అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ సరైన శిక్ష. చాలాసేపటి నుంచి 70 ఏళ్ల సుమలత గారి గదిలో నుంచి మూలుగుల శబ్దం వినిపిస్తోంది. గది బయట గార్డెన్ శుభ్రం చేస్తున్న ఇంటి తోటమాలి రంగయ్యకి, తన భార్య కాంచనాకి సుమలత గారి గొంతు వినిపిస్తోంది. అతను కిటికీలోంచి చూస్తూ, ఏమైంది పెద్దమ్మగారు, మీకు బాగోలేదా? ఎందుకు మూలుగుతున్నారు? మీ ఒంట్లో నలతగా ఉందా అని అడిగాడు. సుమలత గారు గదిలో నుంచి మాట్లాడుతూ, ఎవరు? రంగయ్య? రంగయ్య, నేను చాలాసేపటి నుంచి అరుస్తున్నాను. నా గదిలో బాటిల్లో నీళ్ళైపోయాయి. చాలాసేపటి నుంచి నా కోడలు శృతిని పిలుస్తూనే ఉన్నాను. తను అస్సలు వినిపించుకోవడం లేదు. శృతి ఇంట్లో ఉందో ఎక్కడికన్నా బయటకెళ్ళిందో తెలియడం లేదు అని చెప్పగానే రంగయ్య, అమ్మ, కార్లు రెండూ ఇంట్లోనే ఉన్నాయి. చిన్నమ్మగారు ఇందాకటి దాకా బాల్కనీలోనే నిలబడున్నారు కాబట్టి ఇంటి నుంచి ఆవిడ బయటికి వెళ్ళలేదు. ఇప్పుడైతే బయట కనిపించడం లేదు. చిన్నమ్మగారు తన గదిలో కూర్చుని టీవీ చూస్తున్నారనుకుంటా, అందుకే మీ గొంతు వినబడలేదేమో. మీరు ఏం బాధపడకండి, నేను బెల్లు కొట్టి చిన్నమ్మగారితో మీకు నీళ్ళు ఇవ్వమని చెప్తాను అని చెప్పి డోర్ దగ్గరికి వెళ్ళిపోయాడు రంగయ్య. బెల్లు కొట్టిన తర్వాత శృతి తలుపు దగ్గరకు వచ్చి తలుపు తీసి, ఏమైంది రంగయ్య? ఎవరైనా వస్తే ఇంట్లోకి రానివ్వమని చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ బెల్లెందుకు కొడుతున్నావు? నీ పనేదో నువ్వు చూసుకుని నిశ్శబ్దంగా వెళ్ళిపో, మాటి మాటికి నన్నెందుకు డిస్టర్బ్ చేస్తున్నావు అనగానే రంగయ్య, అమ్మగారు, మీరు పెద్దమ్మగారి గదికి ఒక్కసారి రండి. ఆవిడ గదిలో నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. పెద్దమ్మగారికి చాలా దాహంగా ఉందట. దయచేసి ఆవిడ గదిలోకి మీరు నీళ్లు తీసుకుని పెట్టండి అనగానే, ఎంత ధైర్యం రా రంగయ్య నీకు, నాకే ఆదేశాలు ఇస్తున్నావు? నీ పనేదో నువ్వు చూసుకో, ఆ ముసలావిడ మీద జాలి చూపించాల్సిన పనేమీ లేదు. వయసు పైబడడంతో ఆవిడికి మతిస్థిమితం కూడా పోయినట్టుంది. రోజంతా అరుస్తూనే ఉంటుంది. మాటి మాటికి నాకు నీళ్ళివ్వండి, నాకు భోజనం పెట్టండి అని అరుస్తూనే ఉంటుంది. తన గదిలో తను నిశ్శబ్దంగా పడుకోవడం మాత్రం చెయ్యదు అనగానే రంగయ్య కొంచెం కోపం వచ్చింది. అమ్మగారు గదిలో నుంచి దాహంగా ఉందని ఎప్పటినుంచో అరుస్తూనే ఉన్నారు. మీరు కనీసం ఆవిడకి నీళ్లు కూడా ఇవ్వలేరా? మీరు ఇవ్వకపోతే కనీసం వంట మనిషికైనా చెప్పి ఇప్పించొచ్చు కదా అనగానే, రంగయ్య, నీకు చాలా ధైర్యం ఎక్కువైంది. నువ్వు నా మీదే అహంకారం చూపిస్తున్నావా? గొంతు పెంచి నువ్వు నాతో మాట్లాడుతున్నావా? తల పైకెత్తి నువ్వు నా ముందు నిలబడ్డావా? ముందు నీ కళ్ళు దించు. ఇప్పుడు నేనే ఈ ఇంటికి యజమానురాల్ని. ఈ ఇంట్లో నేను ఏమనుకుంటే అదే జరగాలి. మీ పెద్దమ్మగారేమి ఇప్పుడు ఈ ఇంటి యజమానురాలు కాదు. ఇక ముందు ఎప్పుడైనా సరే మీ పెద్దమ్మగారిని ఈ ఇంటి యజమాని అని నువ్వంటే నిన్ను మరుక్షణమే ఉద్యోగంలోంచి తీసేస్తాను అని కోపంగా చెప్పి శృతి డోరు మూసి లోపలికెళ్ళిపోయింది.
రంగయ్య ఈ చిన్నమ్మగారిని కోడలిగా తెచ్చుకున్న దగ్గర నుంచి పెద్దమ్మగారికి ఎన్ని బాధలొచ్చాయో అని ఆలోచిస్తూనే ఉన్నాడు రంగయ్య. చిన్నమ్మగారు ఇంట్లో అడుగు పెట్టగానే ఈ ఇంటిని స్వాధీనం చేసేసుకుని పెద్దమ్మగారిని నానా బాధలు పెడుతున్నారు. ఎవరైనా ఏదైనా అంటే మాత్రం పెద్ద గొడవ చేసేస్తారు చిన్నమ్మగారు. చిన్నమ్మగారు నాతో మాట్లాడినట్టు పెద్దమ్మగారు నాతో ఎప్పుడూ మాట్లాడేవాళ్ళు కాదు. ఆమె ఇంట్లో పనిచేసే వాళ్లతో, తోటమాలితో అయినా, డ్రైవర్తో అయినా, వంట మనిషితో అయినా అందరితోనూ ఎంతో ప్రేమగా మాట్లాడేవారు. అందరినీ తన సొంత పిల్లల్లా భావించేవారు. కానీ కోడలు వచ్చినప్పటి నుంచి, పెద్దయ్య గారు ఆయన పనికి వెళ్ళినప్పటి నుంచి కోడలావిడ జీవితాన్ని నరకంగా మార్చేసింది. పని వాళ్లతో మాత్రమే కాదు, అత్తగారితో కూడా చాలా దారుణంగా ప్రవర్తిస్తుంది. చిన్న చిన్న విషయాలకే రంగయ్యను అలా అవమానిస్తూ ఉంటుంది. కోడలు పెద్దమ్మగారికి నీళ్ళిచ్చిందా లేదా అని రంగయ్య భార్య కామాక్షి రంగయ్యను అడిగింది. వాళ్ళిద్దరూ కిటికీలోంచి చూసినప్పుడు సుమలత గారు ఇంకా స్పృహ తప్పి మంచం మీద పడిపోయి ఉన్నారు. కోడలావిడకి నీళ్ళు ఇవ్వలేదు, కనీసం ఎలా ఉందో చూడ్డానికి కూడా రాలేదు. నీళ్ల కోసం కేకలు వేసి వేసి సుమలత గారు అపస్మారక స్థితిలోకి చేరుకున్నట్టుగా అనిపిస్తోంది వాళ్ళిద్దరికీ. చాలాసేపటి నుంచి ఆవిడ నీళ్లు తాగలేదు. రంగయ్య బయట నుంచి కిచెన్ వైపు వెళ్ళి కిచెన్లో ఉన్న కిటికీలోంచి వంట మనిషిని పిలిచాడు. వంట మనిషి మధుతో, మధు, ఒక్కసారి నా మాట విను. కింద గదిలో పెద్దమ్మగారు పడుకుని ఉన్నారు. ఆవిడ నీళ్ల కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. నాకు చాలా దాహంగా ఉందని చాలాసేపటి నుంచి కేకలేస్తున్నారు. నువ్వు కొంచెం పెద్దమ్మగారి గదిలోకి నీళ్లు తీసుకెళ్తావా అని అడిగాడు రంగయ్య. వంట మనిషి మధు ఇంకా రంగయ్య చాలా సన్నిహితంగా ఉండేవారు. సుమలత గారి విషయంలో కోడలి ప్రవర్తన గురించి ఇద్దరికీ బాగా తెలుసు. వంట మనిషి మధు త్వరగా సుమలత గారి గదికి నీళ్లు తీసుకెళ్లాడు. అప్పటికావిడ స్పృహలో లేదు. అతను సుమలత గారి ముఖం మీద కొంచెం నీళ్లు చల్లాడు. ఆమె కళ్ళు తెరిచి స్పృహలోకి వచ్చింది. అప్పుడు మధు ఆవిడకి తాగడానికి నీళ్ళిచ్చి, అమ్మగారు, ఇప్పుడు మీరు బాగానే ఉన్నారు కదా, ఇక నుంచి మీ గదిలో రోజు 2 బాటిల్స్ ఎక్స్ట్రాగానే పెడతాను. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు నీళ్లు తాగండి. నేను ప్రతిరోజు ఉదయం 4 బాటిల్స్ ఇక్కడ పెడతానమ్మా. మీరెవ్వరినీ నీళ్ల కోసం అడగాల్సిన అవసరం లేదు అనగానే సుమలత గారు, నాకు చాలా ఆకలిగా ఉంది, నువ్వు నాకు తినడానికి ఏదైనా రెడీ చేసి తీసుకొస్తావా? కోడలు ఉదయం చాలా స్పైసీ ఫుడ్ తయారు చేయించింది. ఆయిల్ ఎక్కువగా, స్పైసెస్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తింటే నా కడుపులో మంటలు వస్తున్నాయి. తినడానికి ఏమీ లేకపోతే నా కోసం కిచడీ కానీ సాంబార్ రైస్ కానీ తయారు చేసి తీసుకొస్తావా అనగానే మధు, అమ్మ మీకోసం నేను కిచడీ చేసి తీసుకొస్తాను, అప్పటి వరకు మీరు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి మధు కిచెన్లోకి వెళ్ళి కిచడీ రెడీ చేస్తూ ఉన్నాడు. కొంతసేపటికి సుమలత గారి కోడలు శృతి నీళ్లు తీసుకోవడానికి కిచెన్లోకి రాగానే స్టవ్ మీద ఉన్న కుక్కర్ చూసి, ఏం మధు, కుక్కర్లో ఏం వండుతున్నావు అని అడిగింది. వెంటనే మధు భయంతో, చిన్నమ్మగారు, ఇది పెద్దమ్మగారి కోసం కిచిడి, ఆవిడ కోసం కిచిడీ రెడీ చేశాను, అదే ఉడుకుతుంది అనగానే శృతి కోపంగా, కిచిడీ తయారు చేయాల్సిన అవసరం ఏముంది? ఉదయం చేసిన కూరలన్నీ మిగిలే ఉన్నాయి కదా, అవి తీసుకెళ్ళి ఆవిడకి ఇచ్చి ఉండొచ్చు కదా, ఆవిడ కోసం ఇప్పుడు వేడివేడిగా కిచిడీ చేయాల్సిన అవసరం ఏముంది? ఈ రోజుకు చేస్తే చేశావు, రేపటి నుంచి ఆవిడకి ఏమి ఇవ్వాలన్నా నన్ను అడుగు, ఆవిడ కోసం ఫ్రెష్గా వంటలు చేయాల్సిన అవసరం ఏం లేదు, ఉదయం లేదా సాయంత్రం ఏం ఆహారం మిగిలుంటే అది ఆమెకి ఇవ్వచ్చు అని చెప్పి శృతి తన గదిలోకి వెళ్ళిపోయింది. మధు కిచెన్లో నిలబడి, ఈ ఇల్లు, ఈ ఇంట్లో ఉన్నవన్నీ పెద్దమ్మగారికే చెందుతాయి. అయితే కోడలు రావటంతో ఆవిడ పరిస్థితి మరింత దారుణంగా తయారయ్యింది. పెద్దయ్య గారు 10 నెలల క్రితం సీక్రెట్ మిషన్కి వెళ్లాల్సి వచ్చింది. అప్పటి నుంచి కోడలు పెద్దమ్మగారి పరిస్థితిని మరీ దారుణంగా చేసేసింది. ఆమె నా గదిలో మంచానికే పరిమితం చేసింది. ఆమెకు సరిగ్గా తిండి కూడా తినడానికి అనుమతించదు. ఆమెను ఎక్కడికి బయటకు వెళ్ళనివ్వదు. పెద్దమ్మగారి కోసం ఏదైనా చేసిస్తే పని వాళ్ళ మీద కూడా కోపం చూపిస్తుంది. చిన్నమ్మగారు ఇలా చేస్తూ ఉంటే నేను ఈ ఇంట్లో ఇక పని చేయను. పెద్దమ్మగారిని ఇలాంటి పరిస్థితుల్లో చూడడం నేను భరించలేకపోతున్నాను అనుకున్నాడు మధు. నిజానికి సుమలత గారి భర్త కుమార్ వర్మ గారు ఆర్మీలో ఏ గ్రేడ్ ఆఫీసర్. ఆయన ట్రాక్ రికార్డ్ కూడా చాలా బాగుంది. అందువల్ల రిటైర్మెంట్ తర్వాత కూడా ఆయన్ని అప్పుడప్పుడు సీక్రెట్ మిషన్ల కోసం గవర్నమెంట్ పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా అలాగే ఒక సీక్రెట్ మిషన్ కోసం ఆయన ఇంటి నుంచి వెళ్ళారు. ఆయన ఆ సీక్రెట్ మిషన్ కోసం వెళ్ళి 10 నెలలు గడిచాయి. ఆయన రిటైర్మెంట్కి ముందుగానే కుమార్ వర్మ గారు తన స్నేహితుడి కూతురైన శృతిని తన కొడుక్కిచ్చి వివాహం జరిపించారు. కుమార్ వర్మ గారి కొడుకు కూడా ఆర్మీలోనే పనిచేసేవాడు. పెళ్లి చేసుకున్నాక మళ్ళీ 2 నెలలకి సెలవులు పూర్తవ్వడంతో ఆర్మీకి వెళ్ళిపోయాడు. కోడలు శృతి మాత్రం ఆ ఇంట్లోనే ఉంది. శృతికి చాలా అహంకారం. ఇంకా తను చాలా పొగరుబోతమ్మాయి. పెళ్ళై ఆ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి అత్తగారిని ఎప్పుడూ ఇబ్బంది పెడుతూనే ఉండేది. అయితే కుమార్ వర్మ గారి ముందు ఆవిడ మంచిగా ఉన్నట్టు నటిస్తూ ఉండేది. కుమార్ వర్మ గారు ఎప్పుడూ శృతికి స్పష్టంగా చెప్పేవారు, మీరు ఇంట్లో ఉండకూడదు అనుకుంటే మీ ఇష్టమైన చోటుకెళ్ళి మీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, కానీ ఈ ఇంట్లో మేము మా ఇష్ట ప్రకారమే జీవిస్తాం.
మీరు కూడా మా ఇష్ట ప్రకారమే జీవించాలి, పెద్దవాళ్ళుగా మాకు విలువ గౌరవం ఇవ్వాలి అని స్పష్టంగా చెప్పేవారు. అందుకే శృతి మామగారి ముందు తన ఆటలు సాగడం లేదని తన కోపం అంతా అత్తగారి మీద చూపించేది. అయితే ఆయన సీక్రెట్ మిషన్కి వెళ్ళినప్పటి నుంచి శృతికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఇంటి మొత్తాన్ని తన ఆధీనంలోకి తీసేసుకుంది. ఆమె ప్రతిదీ తన ఇష్టం వచ్చినట్టు చేయడానికి ప్రయత్నిస్తుంది. సుమలత గారిని పూర్తిగా గదిలోనే బంధించింది. సుమలత గారిని ఆ గది దాటి బయటకు రానివ్వనే రానివ్వదు. ఎవ్వరినీ కలవడానికి అనుమతించదు. ఆవిడ్ని కలవడానికి ఎవరైనా వచ్చినా తనకు అనారోగ్యంగా ఉందని, ప్రస్తుతం ఎవ్వరినీ కలవడం ఇష్టం లేదని అత్తయ్య గారు చెప్పారని చెప్పి తిప్పి పంపించేస్తుంది. ఇంట్లో పనిచేసే పని వాళ్ళందరూ కూడా ఎన్నో ఏళ్లుగా ఆ ఇంట్లో పనిచేస్తున్నారు. కుమార్ వర్మ గారికి, సుమలత గారికి పని వాళ్ళందరూ ఎంతో విలువిచ్చేవారు. కుమార్ వర్మ గారి తల్లిదండ్రులు ఉన్నప్పటి నుంచి వాళ్ళు ఆ ఇంట్లోనే పనిచేస్తూ ఉండేవారు. సుమలత గారు ఆ ఇంటికి వచ్చింది మొదలు అప్పటి నుంచి పనివాళ్ళని చాలా ప్రేమించేవారు. వాళ్ళని కుటుంబ సభ్యుల్లాగానే చూసుకునేవారు. ప్రతి ఆపదలోనూ ఆదుకునేవారు. ఏ అవసరం వచ్చినా అండగా నిలబడేవారు. అందుకే పని వాళ్ళందరికీ సుమలత గారంటే చాలా ఇష్టం. పెద్దమ్మగారు పెద్దమ్మగారు అంటూ ఎంతో గౌరవం ఇచ్చేవారు. ఆ ఇంటి యజమానురాలుగా అన్ని నిర్ణయాలు తీసుకునేవారు సుమలత గారు. కానీ ఇప్పుడు ఆవిడికి కోడలి పెత్తనంలో చెడ్డ రోజులు మొదలయ్యాయి. ఒకరోజు శృతి తన ఇంట్లో ఒక పార్టీని ఏర్పాటు చేసింది, ఒక గెట్ టుగెదర్ లాగా. దానికోసం ఆమె తన స్నేహితులందరినీ పిలిచింది. తన స్నేహితులందరికీ ఏమేం ఫుడ్స్ రెడీ చేయాలో మధుకి ముందుగానే ఆర్డర్ చేసింది. ఆ తరువాత శృతి తన అత్తగారు సుమలత గారి దగ్గరకు వచ్చి, ఈరోజు ఇంట్లో పార్టీ ఉంది కాబట్టి పార్టీ ముగిసే వరకు మీ అరుపులు ఇంట్లో వినిపించకూడదు. ఎలాంటి పరిస్థితుల్లోనూ మీరు ఈ గది దాటి బయటకు రాకూడదు. ఈ గదిలోనే నిశ్శబ్దంగా ఉండండి. ఏదైనా అవసరం వచ్చినా సరే మౌనంగా ఉండండి. అస్సలు బయటికి రావద్దు. మిమ్మల్ని బయట చూసినా, మీ గొంతు బయటకు వినిపించినా నాకంటే హీనంగా ఎవ్వరూ ఉండరు. నేను చెప్పేది శ్రద్ధగా వినండి, లేకపోతే తర్వాత ఏం జరిగినా నన్ను అనకండి అని చెప్పి గదిలో నుంచి వెళ్ళిపోయింది. డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి ఉన్న వంట మనిషి మధుకి శృతి మాటలు వినబడ్డాయి. పెద్దమ్మగారికి ఇలాంటి పరిస్థితి వచ్చిందని మనసులోనే బాధపడ్డాడు మధు. దేవుడు త్వరగా పెద్దయ్య గారిని ఇంటికి పంపించాలని, అప్పుడే పెద్దమ్మగారి పరిస్థితి మెరుగుపడుతుంది అని మధు మనసులోనే దేవుణ్ణి వేడుకున్నాడు. 2 గంటల తర్వాత శృతి స్నేహితులందరూ పార్టీకి వచ్చేశారు. శృతి తన స్నేహితులతో కలిసి పార్టీ జరుపుకుంటూ ఉంది. స్నేహితులందరూ మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. అప్పుడు హఠాత్తుగా సుమలత గారు గట్టిగా అరవడం మొదలుపెట్టారు. అమ్మా శృతి, తొందరగా నా గదిలోకి రా, నా కడుపులో విపరీతమైన నొప్పి వస్తుంది, నేను తట్టుకోలేకపోతున్నాను, నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళమని సుమలత గారు పెద్ద పెద్దగా అరుస్తున్నారు. శృతి కోపంగా అత్తగారి గదిలోకి వెళ్ళింది. పార్టీ ముగిసే వరకు అస్సలు అరవద్దని ఎన్నిసార్లు చెప్పాను మీకు. బయట పార్టీ జరుగుతుంది, నా పార్టీని చెడగొట్టాలనే కదా మీరు ఈ కడుపు నొప్పి నాటకం ఆడుతున్నారు. నేను సంతోషంగా ఉంటే మీరు అస్సలు చూడలేరు. ఏది ఏమైనా నా పార్టీ పూర్తయ్యే వరకు ఈ గదిలోనే నిశ్శబ్దంగా పడుకోండి. నా పార్టీ అయిపోయే వరకు ఈ గదిలోంచి బయటకు రానే రావద్దు అని చెప్పి అత్తగారి బాధను కూడా పట్టించుకోకుండా, ఆమె చెప్పేది ఏది వినిపించుకోకుండా బయట నుంచి గదికి తాళం వేసేసి తిరిగొచ్చి తన స్నేహితులతో డ్యాన్స్ చేయడం మొదలుపెట్టింది శృతి. అప్పుడు హఠాత్తుగా కుమార్ వర్మ గారు ఇంటికొచ్చారు. ఆ సమయంలో మామగారిని చూడగానే శృతి కాళ్ల కింద నేల జారిపోయింది. ఆమె తన స్నేహితులతో పెద్ద పార్టీ చేసుకుంటుంది. ఆమె మామగారు 15 రోజుల తర్వాత ఇంటికొస్తారని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కానీ ఈ రోజు హఠాత్తుగా ఎలా వచ్చారు? ఇలా ఆలోచిస్తూనే అక్కడే స్థాణువులా నిలబడిపోయింది శృతి. స్నేహితులందరి చేతుల్లో గాజు గ్లాసులు మిలమిల్లాడుతున్నాయి. శృతి కూడా గ్లాసులో డ్రింకుతో నిలబడి ఉంది. తన ఇంటి హాల్లో ఇలాంటి వాతావరణం చూసి కుమార్ వర్మ గారి కోపానికి అవధుల్లేవు. తనెంతో పవిత్రంగా భావించే ఆ ఇంటిని కోడలిలా భ్రష్టు పట్టిస్తుందని ఆయన అస్సలు ఊహించలేకపోయారు. ఆయన శృతి మీద అరుస్తూ, శృతి ఏంటిదంతా? మీరు ఇంటిని ఏం చేశారు? ఏం జరుగుతుంది ఇక్కడ అనగానే మామగారి మాటలకి భయపడిన శృతి తన గ్లాస్ టేబుల్ మీద పెట్టేసి వెంటనే మామగారి ముందు వినయంగా నిలబడి అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టింది. మామయ్య గారు, ఈరోజు నా ఫ్రెండ్ పుట్టినరోజు, మన ఇంట్లోనే తన బర్త్డే పార్టీని ఏర్పాటు చేయాలని తను పట్టుపట్టింది. ఎందుకంటే వాళ్ళ ఇల్లు చాలా చిన్నది, పార్టీ చేసుకోవడానికి వాళ్ళ ఇల్లు సౌకర్యంగా ఉండదని నా ఫ్రెండ్ అంజలి పట్టుబడితే మన ఇంట్లోనే పార్టీ అరేంజ్ చేశాను. కావాలంటే అంజలిని అడగండి అంది శృతి. కుమార్ వర్మ గారి కోపం చూసి హాల్లో నిలబడి ఉన్న శృతి స్నేహితులందరూ భయపడి తమ తమ హ్యాండ్ బ్యాగులు, పర్సులు తీసుకొని ఎవరింటికి వాళ్ళు బయలుదేరారు. వెంటనే కుమార్ వర్మ గారు తన భార్య సుమలత గారిని పిలిచారు. సుమలత, సుమలత, నువ్వెక్కడున్నావు అని పిలుస్తూ ఉండగానే తన అత్తగారిని గదిలో పెట్టి తాళం వేసిన సంగతి శృతికి గుర్తుకొచ్చింది. మామగారు గనక అది చూస్తే ఆయనకి తన మీద మరింత కోపం వస్తుందని వెంటనే శృతి, మామయ్య గారు, అత్తయ్య గారు తన గదిలో విశ్రాంతి తీసుకుంటున్నారు, ఇక్కడ మేము హాల్లో పార్టీ చేసుకుంటున్నాం కదా, మ్యూజిక్ సౌండ్ అంతా ఆమెను డిస్టర్బ్ చేస్తుందేమో అని చెప్పి నేను అత్తయ్య గారి గదిని బయట నుంచి లాక్ చేసి వచ్చాను అని చెప్పగానే గబగబా తన బ్యాగ్ని పక్కన పడేసి కుమార్ వర్మ గారు తన భార్య సుమలత గారి గది దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అయితే గది తెరిచి లోపల దృశ్యాన్ని చూడగానే కుమార్ వర్మ గారికి మత్తిపోయినంత పనయింది. తన భార్య సుమలత మంచం కింద నేల మీద పడుంది. వాంతులు కావటంతో చుట్టుపక్కలంతా వాంతులు వ్యాపించున్నాయి. నొప్పి కారణంగా ఆవిడ అపస్మారక స్థితికి చేరుకుంది. అలాంటి స్థితిలో ఉన్న భార్యను చూసి కుమార్ వర్మ గారు చాలా భయపడిపోయారు. ఆయనకి చాలా బాధేసింది. ఆమెను స్పృహలోకి తీసుకొచ్చేందుకు ఆవిడ మొహం మీద నీళ్లు చల్లి లేపడానికి చాలా ప్రయత్నించారు. లత, నీకేమైంది లత? లత, ఎందుకు ఇక్కడ నేలపై పడుకున్నావు అంటూ సుమలత గారిని లేపుతూనే ఉన్నారు. అప్పుడు వంట మనిషి మధు, పెద్దమ్మగారు స్పృహ తప్పినట్టున్నారయ్య గారు, చాలాసేపటి నుంచి కడుపులో నొప్పిగా ఉందని చాలా బాధపడుతున్నారు అమ్మగారు అనగానే కుమార్ వర్మ గారు, తనకు అంత కడుపు నొప్పిగా ఉంటే ఆసుపత్రికి ఎందుకు తీసుకెళ్లలేదు, ఇంట్లోనే ఎందుకుంచారు అనగానే మధు ఏదో చెప్పబోయాడు. శృతి వెంటనే మధుని దూరంగా తోసేసి, మామయ్య గారు, ఈరోజు అత్తయ్య గారు వద్దన్నా వినకుండా బిర్యానీ తిన్నారు, అందుకే ఆవిడికి వాంతులయ్యాయి అని చెప్పింది. కుమార్ వర్మ గారికి తన కోడలు గురించి నిజానిజాలు తెలియదు. ఆయన కోడలు తన భార్యను తన వెనక ఎలా హింసిస్తుందో ఆయనకి తెలియదు. ఈరోజు ఆయన భార్య ఈ పరిస్థితికి చేరుకోవడానికి అస్సలు కారణం కోడలే అన్న విషయం కూడా ఆయనకు తెలియదు. కానీ శృతి మాత్రం మామగారి ముందు చాలా చక్కగా నటిస్తోంది. కుమార్ వర్మ గారు తొందరగా కారు తీయమని డ్రైవర్ని పిలిచారు. సుమలత గారిని కారులో ఎక్కించుకొని నేరుగా ఆసుపత్రికి తీసుకెళ్లారు. అన్ని చెకప్లు చేసిన తర్వాత డాక్టరు సుమలత గారు చాలా కాలంగా సరిగ్గా భోజనం చేయడం లేదని, అందువల్లే ఇలా జరిగిందని చెప్పారు. సరైన ఆహారం తినకపోవడం వల్ల ఆవిడ శరీరం చాలా బలహీనంగా మారిపోయిందని, ఆవిడ చాలా రోజులుగా పాడైపోయిన ఆహారం తిన్నట్టున్నారని, దాని కారణంగానే ఫుడ్ పాయిజన్ అయ్యిందని, ఆ కారణంగానే కడుపు నొప్పి, వాంతులు కూడా వచ్చాయని, కరెక్ట్ టైంకి గనక తీసుకురాకపోతే ఆ పాయిజన్ మొత్తం శరీరం అంతా వ్యాపించిపోయి ఉండేదని, ఆమెను రక్షించడం చాలా కష్టమై ఉండేదని, మీరు సరైన సమయానికి తీసుకొచ్చారని చెప్పి డాక్టర్ చెప్పారు. ఇలాంటి మాటలన్నీ డాక్టర్ నోటి నుంచి విన్న కుమార్ వర్మ గారు 10 నెలల క్రితం ఇంటిని మొత్తం చూసుకుంటూ ఉన్న సుమలత గారికి ఈ పరిస్థితి ఎలా వచ్చిందా అని ఆయన అస్సలు నమ్మలేకపోయారు. ఇంట్లో అన్నీ తానే అయ్యి ఇల్లంతా తిరుగుతూ ఉండే సుమలత గారు తన గదిలో ఇలాంటి పరిస్థితుల్లో పడుండడం చూసి ఆయన చెలించిపోయారు. సుమలత గారికి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. కింద నుంచి పైన టెర్రస్ మీద వరకు తోట పనంతా సుమలత గారే దగ్గరుండి చేయించేవారు. తోటమాలి సహాయంతో గార్డెన్లో మొక్కలన్నీ తనే స్వయంగా తన చేతులతోనే నాటేవారు. ఆ మొక్కలకి రోజు నీళ్లు పెట్టడం అంటే సుమలత గారికి చాలా ఇష్టం.
ఆవిడకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. ఇంట్లో వంట మనిషి ఉన్నప్పటికీ ఆవిడ తన చేతులతో తనే స్వయంగా ఏదో ఒక వంట చేస్తూనే ఉండేవారు. ఒక సంవత్సరం క్రితమే తన కొడుక్కి పెళ్లి జరిగింది. సుమలత గారే స్వయంగా కొడుకు పెళ్లి కోసం అన్ని పనులు తన చేతుల మీదగానే జరిపించారు. 10-11 నెలల్లో అకస్మాత్తుగా ఏం జరిగింది? నా భార్య మరణం అంచుకి ఎలా చేరుకుంది? ఈ విషయాన్ని కుమార్ వర్మ గారు జీర్ణించుకోలేకపోయారు. నేను వెళ్ళిన తర్వాత నా భార్యకి ఏదైనా జరిగిందా? దానివల్లే ఆమె ఈ పరిస్థితికి చేరుకుందా? అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది అని ఆయన అనుమానించాడు. కానీ కోడల్ని సూటిగా ఏమీ అడగలేకపోయాడు. కాబట్టి ఆయన తన కోడలిపై నిఘా ఉంచడం ప్రారంభించాడు. కానీ కోడలు చాలా స్మార్ట్గా మామగారి ముందు అత్తగారిని చాలా బాగా చూసుకుంటున్నట్టుగా నటిస్తూ ఉండేది. స్వయంగా ఆవిడకి దగ్గరుండి భోజనం, నీళ్లు, మందులు అన్నీ అందిస్తూ ఉండేది. తన మామగారి ముందు అత్తగారికి సేవలు చేస్తున్నట్టుగా నటించి మామగారు బయటికి వెళ్ళగానే తన గదిలోకెళ్ళి టీవీ పెట్టుకుని కూర్చునేది. లేదంటే ఫోన్ చూసుకుంటూ ఉండేది. ఆ సమయంలో అత్తగారికి ఆకలేసినా, దాహం వేసినా, నొప్పిగా ఉన్నా తనకి ఎలాంటి సంబంధమూ లేదు. మామగారి ముందు మాత్రం నటిస్తూ ఉండేది. కుమార్ వర్మ గారు భార్యను ఇంటికి తీసుకొచ్చిన దగ్గర నుంచి ఆమెను బాగా చూసుకోవడం ప్రారంభించారు. 24 గంటలు దగ్గరే ఉండి, పక్కనే ఉండి ఆవిడకి ఏం కావాలంటే అవి అమరుస్తూ వచ్చారు. నెమ్మది నెమ్మదిగా కొద్ది రోజుల్లోనే సుమలత గారు కోలుకొని నార్మల్ అయ్యారు. కుమార్ వర్మ గారే దగ్గరుండి సుమలత గారితో తోటలో పనులు చేపిస్తున్నారు. తోటమాలి రంగయ్య కూడా సుమలత గారికి సహాయం చేస్తూ ఆవిడకి ఇష్టమైన పని చేస్తే తొందరగా కోలుకుంటారని చాలా ఆశపడుతున్నాడు. సుమలత గారి పరిస్థితి మొత్తం తోటమాలి రంగయ్యకి, వంట మనిషి మధుకి పూర్తిగా తెలుసు. ఒకరోజు రంగయ్య ఎవ్వరూ లేని సమయం చూసి కుమార్ వర్మ గారితో, పెద్దయ్య గారు, మీరు రావడం చాలా మంచిదయ్యింది. లేకపోతే పెద్దమ్మగారి పరిస్థితి చాలా దారుణంగా మారిపోయేది. ఆవిడ కనీసం నీళ్లు కూడా ఇవ్వకుండా గదిలో బంధిస్తున్నారు చిన్నమ్మగారు. మనం ఏదైనా చెబితే కోపం తెచ్చుకుని ఇంకా పెద్దమ్మగారిని అన్నం కోసం, నీళ్ల కోసం ఆరాటపడేలా చేస్తున్నారు అని చెప్పాడు. రంగయ్య నోటి నుంచి అలాంటి మాటలు విన్న కుమార్ వర్మ గారికి చాలా కోపం వచ్చింది. తన భార్యను ఇలాంటి పరిస్థితికి తెచ్చిన వ్యక్తిని ఎప్పటికీ క్షమించకూడదు అనుకున్నారు. నేను కోడలికి ఎలాగైనా శిక్ష విధించాలి అనుకుని ఒకరోజు కోడలు శృతిని తన పుట్టింటికి, సుమలతా గారిని గుడికి పంపించి ఇంట్లో సీసీ కెమెరాలన్నీ ఫిక్స్ చేయించారు కుమార్ వర్మ గారు. ఆ ఇంట్లో సీసీ కెమెరాలు అమర్చినట్టు ఎవ్వరికీ తెలియదు. సీసీ కెమెరాలు అమర్చిన తర్వాత కుమార్ వర్మ గారు ఆయన కోడలితో ఇంకా భార్యతో ఒక నెల రోజులు వేరే మిషన్ పని మీద వేరే ఊరికి వెళుతున్నట్టుగా చెప్పారు.
కొంచెం ముఖ్యమైన పనుంది, 20 రోజుల్లో ఆ పని అయిపోతే తొందరగానే తిరిగొచ్చేస్తాను అని చెప్పారు. మామగారు ఇల్లు విడిచి వెళుతున్నారు అన్న వార్త వినగానే శృతి మొహంలో ఆనందం వెల్లివిరిసింది. మామగారు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఈ ఇంట్లో తనే మహారాణి, తనకి ఏది కావాలంటే అది చెయ్యొచ్చు అనుకుని సంబరపడిపోయింది శృతి. మామగారు బయటకు వెళ్ళిన తక్షణమే శృతి అత్తగారిని తన గదిలోకి తోసేసి, మీరిక ఈ గదిలోనే ఉండండి, ఈ ఇంటికి మహారాణిలాగా ఇల్లంతా తిరగాల్సిన అవసరం లేదు, నేనే ఇంటికి యజమానురాలిని అనగానే సుమలత గారు, అమ్మా శృతి, నువ్వు నాతో ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? మీ మామగారిని రానివ్వు, ఈసారి ఆయనతో నీ గురించి మొత్తం వివరించి చెప్పేస్తాను. ఇన్ని రోజులు నేను నీ ప్రతి తప్పుని క్షమించాను, క్రమక్రమంగా నువ్వే ప్రతిదీ అర్థం చేసుకుంటావు అనుకున్నాను. కానీ నువ్వు నీ ప్రవర్తన మార్చుకోవాలి అని అనుకోవడం లేదు. కాబట్టి ఈసారి మాత్రం నేను మీ మామగారితో నీ గురించి మాట్లాడతాను అన్నారు సుమలత గారు. ఈ మాటలు విన్న శృతి కోపోద్రిక్తురాలై తన అత్తగారు సుమలత గారిని గట్టిగా తోసి, ఇలా చెయ్యాలి అన్న ఆలోచన ఇప్పుడే మానుకోండి, లేదంటే నాకంటే హీనంగా ఎవ్వరూ ఉండరు అంటూ అత్తగారిని గట్టిగా ఒక్క తోపు తోసింది. అసలే బలహీనంగా ఉన్న సుమలత గారు కోడలు తోసిన తోపుకి తట్టుకోలేక గోడ కొట్టుకున్నారు. తల గోడకి బలంగా కొట్టుకోవడంతో తలకి తీవ్ర గాయమై రక్తస్రావం కూడా అవుతుంది. కానీ శృతికి మాత్రం అత్తగారి బాధ కనిపించనే కనిపించడం లేదు. మామగారింట్లో లేనంత మాత్రాన ఇంటికి నేనే యజమానురాలనని భావించాను. కానీ అత్తగారు బ్రతికున్నంతకాలం ఈ ఇంటికి నేను యజమానురాలని కాలేను అనుకుంది శృతి. అత్తగారిని హాస్పిటల్కి తీసుకెళ్లలేదు సరికదా, ఆ రోజు ఆవిడ వేసుకునే మందులు కూడా డస్ట్బిన్లో పడేసేసింది. అత్తగారు బాధతో విలవిల్లాడిపోతున్నా ఆవిడని గదిలోనే ఉంచి బయట నుంచి గడిపెట్టేసింది. కనీసం గదిలో తినడానికి కానీ తాగడానికి కానీ నీళ్లు కూడా లేకుండా అత్తగారిని గదిలో బంధించింది. చస్తే పీడ వదిలిపోతుందని ఆనందపడుతుంది శృతి. ఈ విషయాలన్నీ తన ఫోన్లో నుంచి చూస్తున్న కుమార్ వర్మ గారికి పట్టరాని కోపం వచ్చింది. ఆయన కోపంగా ఇంటికొచ్చారు. అయితే ఆయన ఇంటికొచ్చినప్పుడు పోలీసులు కూడా ఆయన వెంటున్నారు. శృతి పోలీసులను చూసి భయపడిపోయింది. మామయ్య గారు, పోలీసులను ఇంట్లోకి ఎందుకు తీసుకొచ్చారు మీరు? మళ్ళీ వేరే ఏదైనా సీక్రెట్ మిషన్కి వెళ్ళాలనుకుంటున్నారా అనగానే కుమార్ వర్మ గారు తన ముఖంలో కోపంతో శృతిని లాగిపెట్టి కొట్టి, నా భార్యని ఇన్ని ఇబ్బందులు పెట్టిన నా కోడల్ని అరెస్ట్ చేయమని పోలీసులతో చెప్పారు. తను నా భార్యపై చేసిన అఘాయిత్యాలన్నీ నేను ఒక్క క్షణం కూడా ఇంకా తట్టుకోలేను అనగానే, మామయ్య గారు మీకేమైంది? మీరు ఎందుకు ఇలా పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు? మీ సొంత కోడల్ని ఎందుకు అరెస్ట్ చేయమని అడుగుతున్నారు? నేనేం చేశాను అనగానే కుమార్ వర్మ గారు ఏమీ మాట్లాడకుండా మౌనంగా సీసీటీవీ ఫుటేజ్ అంతా తీసి పోలీసులకి ఇంకా తన కోడలు శృతికి చూపించారు. ఆ ఫుటేజ్ చూసిన శృతి షాక్కి గురైంది. ఇప్పటిక తనని ఎవ్వరూ రక్షించలేకపోయారు.
తన అత్తగారి విషయంలో చేసిందంతా కెమెరాలో రికార్డ్ అయ్యింది. అప్పుడు ఆవిడ చుట్టూ చూస్తుంది. నిజానికి ఇంటి చుట్టూ కెమెరాలు ఫిక్స్ చేసి ఉన్నాయి. కుమార్ వర్మ గారి కొడుకు కూడా ఆర్మీలోనే ఉన్నాడు కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఇంటికొస్తాడు. అతను ప్రస్తుతం ఇంట్లో లేడు. కుమార్ వర్మ గారు నేరుగా తన భార్య గదిలోకి వెళ్ళి ఆమెను కౌగిలించుకొని, సుమలత, కోడలు నీ విషయంలో ఇన్ని దుర్మార్గాలు చేస్తున్నా నాకెందుకు చెప్పలేదు? ఇలాంటి దారుణాలన్నీ ఒంటరిగానే భరించావా అంటూ భార్య చేయి పట్టుకొని హాల్లోకి తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టారు. ఆయన వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి భార్య తలకి కట్టు కట్టించారు. తనకి శిక్ష పడుతుంది అని భయపడిన శృతి అత్తగారికి మామగారికి కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెప్పడం మొదలుపెట్టింది. మామయ్య గారు, మీరేదో తప్పుగా అర్థం చేసుకుంటున్నట్టున్నారు. నేనెప్పుడూ అత్తయ్య గారిని ఎలాంటి బాధ పెట్టలేదు. కావాలంటే పని వాళ్ళని అడగండి అనగానే వంట మనిషి మధు కానీ తోటమాలి రంగయ్య కానీ ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే శృతి చేసిన దుర్మార్గాలన్నీ వాళ్ళిద్దరికీ తెలుసు. కుమార్ వర్మ గారు ఎదురుగా ఉండటంతో వంట మనిషి ఇంకా పనివాడు రంగయ్య కూడా పోలీసులకు జరిగిన విషయాలన్నీ ధైర్యంగా చెప్పారు. ఇప్పుడు పోలీసుల వద్ద సాక్ష్యాలు ఆధారాలు కూడా ఉన్నాయి. పోలీసులు కోడల్ని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. మనం ఎవ్వరితో అయినా చెడుగా ప్రవర్తిస్తే మనకి చెడే జరుగుతుంది. మనం చేసే తప్పులు పాపాలు ఎవ్వరూ చూడడం లేదని మనం అనుకుంటాం, కానీ పైనుంచి భగవంతుడు చూస్తూనే ఉంటాడు. ఎవరెవరు చేసిన తప్పులకి వాళ్ళకి సరైన శిక్ష విధిస్తూనే ఉంటాడు. ఇదండి ఈరోజు కథ.